హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చాలా అంటే చాలా టేస్టీగా ఉండి ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకునే ములక్కాయ నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్. దీనికోసం ఇక్కడ నేను పావు కిలో ములక్కాయలు అంటే 3 పెద్ద సైజు మునక్కాయలు అయితే తీసుకున్నాను. ఇవి కొంచెం లేతగా కాకుండా పెద్ద సైజుగా అయిన మునక్కాయలు అయితే తీసుకోవాలి. వాటిని ఈ సైజులో చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ చింతపండుతో చేస్తున్నానండి. పావు కిలో మునక్కాయలకి 50 గ్రాముల వరకు చింతపండు తీసుకొని కడిగి వాటర్ తీసేసుకొని కొన్ని వాటర్ పోసి నానబెట్టేసుకోవాలి. అలాగే ఒక 4 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని ఉంచుకున్నాను. చింతపండు బాగా నానిపోయిన తర్వాత మెత్తగా నలిపేసుకొని గుజ్జునైతే సపరేట్ చేసుకోవాలి. బాగా నానబెట్టుకుంటే గుజ్జు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. చింతపండు గుజ్జు సపరేట్, ఎక్కువ వాటర్ పోయకండి, కొద్దిగా చిన్న గ్లాసు వాటర్ మాత్రమే పోసుకొని ఇట్లా జాలి గంట పెట్టుకొని మన జ్యూస్ వడపెట్టుకుని జాలి గంటలో చక్కగా చింతపండు పిప్పుని సపరేట్ చేసేసుకొని గుజ్జు మాత్రం తీసుకోవాలి. ఈ విధంగా పిప్పు ఏమీ లేకుండా చక్కగా సపరేట్ చేసేసుకోండి. చింతపండు గుజ్జు తీసుకున్న దాన్ని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. చక్కగా కలుపుకుంటా చిక్కగా దగ్గరకు వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఈలోపు మనం పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చ దంచుకోవాలి. బాగా మెత్తగా పేస్ట్లా చేసుకోకండి, టేస్ట్ బాగోదు. ఈ విధంగా వెల్లుల్లి రెబ్బల్ని దంచుకొని ఒక వెల్లుల్లిపాయ రెబ్బల్ని అయితే విడిగా వేసుకోవటాకైతే ఉంచేసుకున్నాను. చింతపండు కుక్ అవుతుంది. ఈలోపు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని అయితే పెట్టేసుకుందాం. చక్కగా దగ్గరికి వచ్చేసినాక చింతపండు ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. ఇక్కడ నేను పల్లి నూనె తీసుకున్నానండి పచ్చడి కోసం. పల్లి నూనె అయితేనే పచ్చళ్ళు చాలా బాగుంటాయి. మనం కట్ చేసుకున్న మునక్కాయ ముక్కల్ని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ముక్కలు కలర్ చేంజ్ అయ్యి పసర వాసన అనేది లేకుండా ఉండే వరకు ఫ్రై చేసుకోవాలి. చక్కగా కలుపుకుంటా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. కొత్త ఆవకాయ పచ్చడి పట్టేసుకున్నారా మీరు?
అలాగే ఈసారి కొత్తగా పట్టేటోళ్ళు మునక్కాయ పచ్చడి కూడా ట్రై చేయండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మునక్కాయల్ని నూనె నుంచి గోలిచ్చి సపరేట్గా ఒక వెడల్పాటి గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. నాకు ఈ మునక్కాయలు కొంచెం బాగా కొద్దిగా ముదిరినాయి. అలా కాకుండా మీరు కొంచెం కొద్దిగా లేతగా ఉన్నాయి తీసుకోండి. బాగా లేతగా కాకుండా కొంచెం పీసు రాకుండా ఉన్న మునక్కాయలు తీసుకుంటే సరిపోతుంది. మునక్కాయలు తీసేసుకున్న తర్వాత అదే ఆయిల్లో తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. ఎండుమిర్చి చీల్చుకొని వేసుకొని, అలాగే ఆవాలు ఇవి ఫ్రై అయిన తర్వాత జీలకర్ర, నేను పచ్చెనపప్పు వేసుకుంటున్నానండి. మీకు ఇష్టం లేకపోతే వద్దు. పచ్చెనపప్పు అనేది అది పచ్చళ్ళు పుల్ల పుల్లగా కారం కారంగా తగులుతూ ఉంటాయి కాబట్టి ఇష్టం కాబట్టి పచ్చెనపప్పు వేసుకుంటున్నాను. మీకు వద్దు అనుకుంటే పచ్చెనపప్పు స్కిప్ చేసేయండి. ఇవి మంచి కలర్ వచ్చిన తర్వాత మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి ముద్దని వేసుకుంటున్నాను. వెల్లుల్లి ఆయిల్లో ఫ్రై అవ్వాలి. వెల్లుల్లి ముద్ద ఆయిల్లో ఫ్రై అవుతుంటే ఎంత మంచి స్మెల్ వస్తుందో, టేస్ట్ కూడా పచ్చడికి ఈ వెల్లుల్లి ముద్ద వేసుకుంటే ఎంత బాగుంటుందో. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసేసుకుంటున్నాను. కరివేపాకు కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని తాలింపుని చల్లారి పెట్టుకోవాలి. చాలా సింపుల్ అండి. మనం బయట నుంచి కొనుక్కొచ్చుకునే కన్నా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న మునక్కాయ ముక్కల్లోకి మన చాయ్ గ్లాస్తో అర గ్లాసు ఉప్పు, సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న స్పూను మెంతు పొడి, 2 స్పూన్ల ఆవాల పొడి, ఒక గ్లాసు కారం. కారం బాగా స్పైసీ ఉంటే తగ్గించుకోండి, కొంచెం చూసి వేసుకోండి. చిటికెడంత పసుపు, అలాగే ఒక వెల్లుల్లిపాయ రెబ్బలు పొట్టు తీసింది, మనం ఉడికించుకున్న చింతపండు గుజ్జు, ఇవన్నీ వేసేసి ముక్కల్ని కారం, ఉప్పు, చింతపండు గుజ్జు అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న కారం అన్నీ కలిసే విధంగా కలుపుకొని మనం పెట్టుకున్న తాలింపు చల్లారిపోయిన తర్వాత దీంట్లో కలిపేసుకోవాలి. ఇవంతా బాగా నూనె అన్నీ కలుపుకొని ఒక జార్లో తీసేసుకొని స్టోర్ చేసుకుంటే మూడో రోజుకి చక్కగా ఊరిపోతుంది. గాజు సీసాలో కానీ జాడీలో కానీ పెట్టుకుంటే మూడో రోజు తర్వాత మనం తీసుకుంటే అన్నంలో కలుపుకున్న టిఫిన్స్లో, దోశల్లో, కాటిలోకైనా చాలా చాలా రుచిగా ఉంటుంది. మనం ఎన్ని కూరలు ఉన్నా ఫస్ట్ ముద్ద ఖచ్చితంగా పచ్చడితో తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి.
కొత్తగా ట్రై చేయాలనుకునే వాళ్ళు ఇలాగా కొంచెం చిన్న చిన్నగా ట్రై చేయండి. మీకు అన్ని పచ్చళ్ళు పట్టడం ఈజీగా వచ్చేస్తుంది. బయట కాస్ట్లీ పెట్టి కొనుక్కునే కన్నా మనం ఇంట్లోనే టేస్టీగా పచ్చళ్ళని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ కావాలి అని అనుకుంటే ఇక్కడ నేను చెప్పిన కొలతలకి ఎక్కువ ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే కలుపుకుంటే సరిపోతుంది. సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది ఈ ములక్కాయ పచ్చడి అయితే. మీరు కూడా ట్రై చేసేయండి, ఇంకెందుకు ఆలస్యం, అన్నంలో కలుపుకొని తినేయండి. చూసారా మూడో రోజుకి ఎంత చక్కగా ముక్క ఊరిపోయిందో. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. నేను చెప్పడం కాదు, మీరు కూడా ట్రై చేస్తే మీరు అలానే అంటారు. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోలో మీకోసం సంవత్సరం పాటు నిల్వ ఉండే టమాటా బద్ద పచ్చడి, నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అది కూడా చూసి ట్రై చేయండి. ఇంట్లోనే పచ్చడిని ప్రిపేర్ చేసేసుకోండి.